హాయ్ ఫ్రెండ్స్, నేను బెంగళూరు వెళ్తున్నాను. చాలా కంపెనీలో ట్రైనింగ్ పర్పస్ కోసం వెళ్తున్నాను బెంగళూరుకి. అక్కడ 2 డేస్ ట్రైనింగ్ నాకు. కంపెనీ అన్నీ ప్రొవైడ్ చేస్తూ ఉంది. బస్ టికెట్తో సహా అక్కడ హాస్టల్ ప్రొవైడ్ కూడా కంపెనీ ప్రొవైడ్ చేస్తా అని చెప్పింది. సో బస్ టికెట్ ఒక్కటి వచ్చేసి 17,000 ఎబో ఏమో ఉంది, ఉప్పల్ నుంచి వెళ్ళి బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ వరకు. సో ఇక్కడ ఉప్పల్లో మినీ బస్ ఎక్కాను. అది మియాపూర్లో బెంగళూరుకి వెళ్ళే మెయిన్ బస్ ఎక్కాలి. సో ఇదే జిగ్ బస్, ఏసీ స్లీపర్. మొత్తం నాకు లోయర్ బెర్త్ ఇచ్చారు. మంచిగా ఉంది. అసలు ఫస్ట్ టైం నేను ఇలా ఏసీ స్లీపర్ బస్ ఎక్కడం చాలా ఎగ్జైట్మెంట్ తోటి ఎక్కాను. నిజానికి నా సంతోషానికి అసలు మాటలు లేవు. నిజం చెప్పాలంటే మొత్తం వీడియో తీయాలనుకున్నాను, బట్ నా ఫ్రంట్ కెమెరా పనిచేయడం లేదు. మొత్తం బ్యాక్ కెమెరాతోటే తీశాను. అసలు వ్యూ it's amazing. ఇంకా అసలు హైదరాబాద్లోనే మేము బస్ ఎక్కేటప్పుడు 7 అయింది. హైదరాబాద్ దాటేట వరకు ఎగ్జాక్ట్లీగా 8:30 are 9 అయింది. 8:30 9 వరకు మేము ఇంకా హైదరాబాద్లోనే, అంటే ఔటర్ రింగ్ రోడ్ ఎక్కేంత వరకు టైం పట్టింది. ఫుల్ ట్రాఫిక్ జామ్ అలా ఉంది. బట్ నేనైతే ఏం తినలేదు, తినకుండా ఎక్కాను. బ్రేక్ టైం అని చెప్పేసి తినడం కోసం ఇక్కడ ఆపారు. బట్ నేను ఏం సరిగ్గా తినలేదు, జస్ట్ చిప్స్ కొనుక్కున్నాను అంతే. ఇప్పుడు మార్నింగ్ టైం 5:30 అట్లా అవుతుంది. ఆ టైంలో నేను లేచి మొత్తం బెంగళూరును చూడాలన్న ఎగ్జైట్మెంట్ తోటి లేచి విండోలోకి వెళ్ళి వీడియో తీస్తున్నాను. కొన్ని వర్డ్స్ చదువుతున్నాను కానీ బట్ అవి అర్థం అవ్వడం లేదు. అంటే మన తెలుగు వర్డ్స్కి కన్నడ వర్డ్స్కి చాలా తేడా ఉంది. ఇంగ్లీష్ చదవగలుగుతాం కానీ ఆ తెలుగు పదానికి కన్నడ పదానికి చాలా తేడా ఉంది. బట్ బిల్డింగ్స్ మాత్రం it's amazing. నేను అవన్నీ చూస్తూ వెళ్ళాను. బెంగళూరు అయితే నాకు చాలా బాగా నచ్చింది. బట్ ఈసారి బెంగళూరు వెళ్తే మాత్రం అన్నీ తిరిగి చూడాలి. బట్ 2 డేసే ట్రైనింగ్ కాబట్టి తిరగలేము. ఓన్లీ ఆఫీస్ వర్క్ తప్పితే ఏముండదు. చూడాలి, నెక్స్ట్ టైం ప్లాన్ చేయాలి. బట్ అసలు ఏదో తెలియని ఆనందం నాలో, అసలు నేనేనా బెంగళూరుకి వెళ్తాను. ఇది M5 mall. బెంగళూరులో ఎలక్ట్రానిక్ సిటీ దాటిన తర్వాత వచ్చే M5 mall. ఇక్కడ దించారు మమ్మల్ని. నేను ఇక్కడే దిగాను. ఇక్కడికి మా ఆఫీస్ వాళ్ళు వచ్చి రిసీవ్ చేసుకుంటా అని చెప్పేసి అన్నారు. ఇదే హాస్టల్. హాస్టల్ మా కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. సింగిల్ రూము, చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఇదే మా కంపెనీ. కంపెనీ గార్డెన్ బాగుంది. కంపెనీ కొంచెం అంటే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కాబట్టి కొంచెం అలాగే ఉంటుంది, కొంచెం ఓల్డ్ మోడల్ లాగా. ఇది మా కంపెనీకి వెళ్ళే రూటు. సో అక్కడ నేను కావాలని జస్ట్ వీడియో తీసాను అంతే, బస్సులో ఎలా ఉంటే ఏం కథ అని చూపించడం కోసం. నాకు చాలా బాగా నచ్చింది. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.